కొందమని చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనుష్యునితో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళదనెను. కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను, ఆమె దాదిని, అబ్రహాము సేవకుని, అతనితో వచ్చిన మనుష్యులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి వగుదుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకొందురుగాక అని ఆమెను దీవింపగా. దేవుడు తన వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.
మంచిది. మరి యొక్క వాక్య భాగం హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 19, 20 వచనాలు. హైదరాబాద్లో పరిచర్య చేస్తున్న దైవజనులు డేవిడ్ గారు వచ్చి చదవటానికన్నా ముందుగా నర్సంపేటలో.